హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వర్షం వస్తుంది కదా, పిల్లగాళ్ళు మా మనవరాళ్ళు ఏదన్నా చేయి ఏమన్నా చేయి అమ్మమ్మ తినటానికి ఏమన్నా చేయి అని అంటే, వర్షంలో ఎప్పుడెటు పోయేటట్లేదని బియ్యం దంచిన, బియ్యం దంచి పిండి జల్లెడ బయటిన. అమ్మ తుమ్ములు వస్తున్నాయి. గిన్నెప్ప పెడదామని సర్వపిండి, సర్వపిండి అంటే తెలుసుగా, గిన్నెప్ప అన్నదే సర్వపిండి అన్నదే. అయితే ఇక ఒక ఎల్లిపాయ ముద్ద దంచేసిన, పిండి అయితే దంచిన, పిండి దంచి జల్లెడ పెట్టిన. ఇదంతా కళ్ళం, అదే కళ్ళం. ఎల్లిపాయ దంచేసిన, పచ్చిమిరపకాయలు దంచుతాను ఫ్రెండ్స్. వర్షం వస్తా అంటే సర్వపిండి పెట్టుకుంటే నవ్వులుతా అంటే బాగా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు దంచుతాను. అమ్మ ఇగో ఇదంతా కళ్ళం పిండి దంచితే, పిండి అయితే దంచిన. ఇగో పచ్చిమిరపకాయలు దంచుతానా. మీరు కూడా చేసుకోరు ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను. మరి గిన్నెప్ప చేసినాక చూపిస్తా.
పిండి గోజ.
పల్లీలు అయితే వేస్తానా, పల్లీలు వేగినాయి.
అమ్మమ్మ.
చేస్తానా, ఆగ ఆగు, చేస్తానా
చేతానవా?
చేస్తానా. జరుగు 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 జరుగు,
ఓహో,
ఆగా ఆగమ్మా ఆగే.
దించాను.
అది అందుకో, బుడ్డ రోళ్ళు అందుకోరా, బుడ్డ రోళ్ళు అందుకో. ఇది అంతా కళ్ళ ఉన్నట్టే ఉన్నది పిండి తెచ్చాకో, చిన్న రోళ్ళు అందుకో.
నేను అంట అమ్మ, నేను అంటా, నేను అడిగినా.
కడిగితే మేము కానీ తువాలిద్దరా తువాలిద్దే. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టుర్రి ఫ్రెండ్స్. మీరు లైకులు కొడితే ఇంకా కొంతమందికి చేరుతుంది ఆ వీడియో. ఇంగో బియ్యం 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 తెచ్చిన పిల్లగాళ్ళు ఏదైనా చేయమమ్మ అంటే బియ్యం దంచిన, ఎల్లిపాయల ముద్ద దంచేసిన, ఎల్లిపాయల ముద్ద, పచ్చిమిరపకాయలు దంచుతానా. గిన్నెప్ప పెడదామని చూస్తున్నా ఫ్రెండ్స్. వర్షం వస్తుందిగా బాగా, వర్షం వస్తుంది. పిల్లగాళ్ళు ఏదన్నా చేయి తినటానికి అని ఊరికే అంటారు. మా మనవరాళ్ళు వచ్చారు.
బియ్యాన్ని మంచిగా నానబెట్టలే, ఏం లేదు, దంచిన దంచి జల్లెడ పెట్టిన, జల్లెడ పట్టి ఎల్లిపాయ ముద్ద దంచిన, పచ్చిమిరపకాయలు దంచుతాను ఇప్పుడు. ఒక్కరు చెక్కలు ఉంటే చాలా అమ్మ, ఒక్కరు చెక్కలు దంచుకొని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్ పిండిలో. అట్నే ఇక ఒక ఉల్లిగడ్డ కోసేసుకోవాలి, కలిమాకు వేసుకోవాలి, టేస్ట్ కొరకు బాగుంటుంది. కారం, పచ్చిమిరపకాయల కారం, కొత్తిమీర, కొత్తిమీర మంచిగా శుభ్రంగా కడుక్కొని కడి చేసుకొని వేసుకోవాలి. కాలిమాకు అందుకరా వచ్చేటప్పుడు చెట్టుకు తెంపుకరా. కొత్తిమీర మంచిగా కడి చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే వేసిన, ఎల్లిపాయ దంచేసిన, కొత్తిమీర, ఉల్లిగడ్డ
మనీ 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 లేదా?
ఉన్నది.
బకెట్.
ఉల్లిగడ్డ కూడా కోసేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఏది నీళ్ళేటప్ప ఉల్లిగడ్డ సన్న సన్నగా పొడుగుంటట్టు కోసుకోవాలి.
రెండు ఎత్తాను ఉల్లిగడ్డలు అయితే. కాలిమాకు తెచ్చినావా? తేపో కాలిమాకు దే, బయటికి పోతానమన్నా కదా. సన్న సన్నగా కోసుకోవాలి.
లేటా? బండి తాళం ఏడ పెట్టినావు?
పోతానవా?
ఆ, మరి ఏం చే మళ్ళీ చీకటి అవుతుంది.
ఎందుకు ఎందుకు?
పొద్దుగాలనే వస్తా మళ్ళా రేపటికి.
నిమ్మ
లాగిర్రు.
ఆ? సుభాన్ సుభాన్ ఆగిండు.
ఏడున్నాడు?
ఇద్దరు శనిగపురం కాడ దిగిండట బస్సు. ఇప్పుడే ఫోన్ చేసిన.
ఎందుకు ఈడున్నాడా అని ఎరికేనా?
ఆహా, నేనే చేసిన, ఆయన పోతానంటే.
బండి ఉన్నదిగా సుబాన్.
లే, ఏ అది పలిగింది కదా,
హెల్మెట్ వద్దా? అవి తీసేయి అద్దం.
దానికి అది పెట్టియాలి గ్లాస్. పోయేస్తా మరి.
భద్రం నిమ్మలంగా పో.
ఫోను.
ఉన్నది.
అవి అన్నీ ఉన్నాయా? ఏడిది అది?
కార్లు.
ఆకలివా?
పిండి అయితే బిసుకుతాను ఫ్రెండ్స్. ఒక కవర్లో పెట్టుకోవాలి వానకాలం. కవర్ పట్టుకొని పోవాలి ఎటు పోయినా. మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర, ఉల్లిగడ్డ,
ఎస్పీ ఆఫీస్. Okay okay okay, సరే సరే. దిగినావా?
అయ్యో అయ్యో నువ్వులు అందుకో అక్కడ ఉన్నాయి. అదంతానా కడిగినవా?
ఏటైనా.
కలిమాకు ఇదంతా ఎందుకు?
కలిమాకు కట్ చేసుకొని వేసుకుంటే సన్న సన్నగా బాగుంటుంది. దాంతరే కట్ అవుతారే. నువ్వులు అందుకో, గా నువ్వులు అందుకో, డబ్బాలు ఉన్నాయి. కలిమాకు అయితే వేసిన, ఉల్లిగడ్డలు వేసిన, ఎల్లిపాయ వేసిన, పచ్చిమిరపకాయల కారం, కలిమాకు, నువ్వులు, పల్లీలు.
ఏ?
ఏంటిది?
ఇది ఇది ఇంతే పోతా.
ఓ కొరకొద్దేమో,
ఎందుకు?
తినరు కదా ఎవరు.
ఓలా ఎవరు తినండి. కళ్ళు దాచుకుంటూ పోతానా చూస్తానా?
నువ్వులు నువ్వులు పల్లీలు తెపోవు, ఏం చాలు తేపో,
ఏం చద్దా? రోలు వద్దా?
చాలు తేపో. ఇక వచ్చిన కాడికి నువ్వులు అయితే పోసిన. ఉప్పు కలిసిందో లేదు? ఉప్పు కానీ ఉప్పు చూడు. తేమ పల్లీలు తేరా బుజ్జి, ఓ బుజ్జమ్మ. ఎట్లున్నది ఉప్పు? ఏనా చాలా?
ఏంటి?
ఉప్పు కొద్దిగా తక్కువ ఉన్నది అంటాడు. మంచిగా బిస్కాలే, దంచిన పిండి కదా, భలే టేస్ట్ ఉంటుంది. ఇప్పటిదాకా కష్టపడి దంచుకున్నాం మా మనవరాళ్ళ కొరకు. ఊడలు అయితే నొత్తాయి బాగా, ఇంత పిండి దంచిన వాళ్ళ కొరకు, పిల్లల కొరకు.
సార్లు వింటే వాళ్ళు ఊరుకుంటారా? టీవీ చూసుకుంటారే.
ఏముంటుంది వద్దు. అరే పల్లీలు అయితే ఇక ఒక్కరు చెక్కలు దంచుకోవాలి.
నేను కూడా దంచుతాను చూడండి ఫ్రెండ్స్.
ఇక మేము ఇద్దరు మనవరాలు కూడా దంచుతాను. దంచు,
ఇదంతా
ముగ్గురమా దంచు. మేము ముగ్గురం అయితే పల్లీలు దంచుతున్నాం ఫ్రెండ్స్. అటు చూడరు, ఇటే చూస్తారు. పల్లీలు దంచుతాను అని చెప్పరు.
పల్లి దంచుతాం ఫ్రెండ్స్.
శనగలు శనగలు శనగలను శనగలు
ఫ్రెండ్స్
శనగలు దంచుతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
అది సర్వపిండి చేసుకుంటాను. సర్వపిండి
సరిపడింది తీసుకుంటారా?
సర్వపిండి అను
సర్వపిండి సర్వపిండి చేసుకుంటాను మేము.
మే అమ్మమ్మని చేయమన్నాము,
అమ్మమ్మ చేయాలను చేస్తుంది చేస్తుంది
చేస్తుంది. కష్టపడి పిండి అయితే దంచింది.
పిండి అంటే దంచింది కష్టపడి ఇలా పోతుంది.
ఇలా పల్లీలు అయితే పోసిన ఓ తింటూనే ఉన్నది.
తింటూనే ఉంది ఫ్రెండ్స్ మా చెల్లె అప్పుడే తింటూనే ఉంది ఫ్రెండ్స్ మా చెల్లె అప్పుడే బాగుంది. బాయ్.
నువ్వులు వేసిన, శనగలు వేయించిన, శనగలు వేయించి పోసిన, అది ఉల్లిగడ్డ వేసిన, కొత్తిమీర, పుదీనా,
పట్టులక
అది దీని పేరేమో రాదు, కొత్తిమీర,
వెళ్ళిపోయా
ఎల్లిపాయ కూడా వేసిన.
ఫ్రెండ్స్.
తడి అది మన దంచిన పిండి కాబట్టి
ఇదిగో ఫ్రెండ్స్,
నీళ్ళు కొంచెం చూసుకుంటా పోసుకోవాలి, గట్టిగా ఉండాలి కదా.
మా అమ్మమ్మ నాకు బబుల్ పల్లీలు ఇచ్చింది. దంచుతాను చూడండి ఫ్రెండ్స్. అమ్మ కొన్ని పోయావా పల్లీలు?
వద్దు, ఇలా పోతుంది.
ఇగో కొన్ని పోసింది ఫ్రెండ్స్.
మామమ్మ పల్లీలు.
ఆగు, పోయకు పోయకు పోయకు, ఆగు ఆగు సిద్దే. చేయనియరు పని చేయనియరు.
నన్ను పని చేస్తాను ఫ్రెండ్స్.
అయ్యో ఏయ్ పిల్లలు దెబ్బలు పడతాయి.
ఓ ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, నన్ను ఏపిస్తుంది.
ఆ పిలిచా నేను చేస్తా కానీ మీరు ఆడుకోపోయి ఇంత బండ్లు గిట్ల వస్తాయి.
అయిపోయింది.
అయిపోతుంది కానీ నువ్వులే పో, ఇక పో ఆడుకోపో.
అయిపోయింది ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
బాగున్నారట.
చూడమ్మమ్మ ఎట్లా జరిగిందో.
మస్తు దంచినావు, సూపర్ దంచినావు. అడగవు అందరు బాగున్నారా ఫ్రెండ్స్ అని.
అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? చూడు ఫ్రెండ్స్,
దంచినవా?
పెన్సిలా
చెప్పు ఫ్రెండ్స్లకు చెప్పు.
పెన్సిల్
ఇట్లా కొంచెం చిన్న చిన్న రంధ్రాలు పెడితే అలా నూనె పోసుకోవచ్చు.
మమ్మీకి చేయరు మమ్మకు, మా మమ్మీకి చేయరు.
మీ మమ్మీ చేయరాదా? మరి చేయొచ్చినాక ఇట్లా ఎందుకు చేయదు?
మా మమ్మీ అంత చుక్కలు పెట్టి
కుక్కలు పెడతా. అది గిన్నె అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.
వద్దా?
సరే మరి గిన్నె అయితే రెడీ అయింది, పెట్టిన.
మంచిగా దింపు పోరా.
కాలుతుంది. ఓ సూపర్, బాగున్నది.